భారతీయ సనాతన ధర్మానికి, భారతీయ అస్తిత్వానికి ప్రతీకగా నిలచి దేశభక్తుల నర నరాన శక్తిని చైతన్యపరిచిన గేయం వందేమాతరం. బంకించంద్ర ఛటోపాధ్యాయ వారు రాసిన ఆనంద్ మఠ్ అనే నవల నుండి వందేమాతర గీతాన్ని సంగ్రహించారు. వారు పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిది జూన్ ఇరవై ఏడున బెంగాల్లో జన్మించారు. బంకించంద్ర ఛటోపాధ్యాయ అనేది ఆయన పేరు, కానీ బ్రిటిష్ వాళ్ళు పలకలేక చటర్జీ అని నామకరణం చేసినట్లుగా చరిత్ర చెబుతోంది. దాంతో ఛటోపాధ్యాయ అనే కన్నా చటర్జీ అనే పేరే బాగా స్థిరపడిపోయింది. రచయితగా ఆయన సాధించిన ఘనతలు అనేకం. యువకునిగా ఉన్నప్పుడే వారి రచనలు సంబాద్ ప్రభాకర్ అనే వార్తాపత్రికలో ప్రచురితమయ్యాయి. పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో లలిత ఓ మానస్ అనే పేరుతో కవితా సంపుటిని ప్రచురించారు. ఆయన నవల రాజ్మోహన్ భార్య పద్దెనిమిది వందల అరవై నాలుగులో ఇండియన్ ఫీల్డ్లో సీరియల్గా వచ్చింది. ఆంగ్ల నవలను రాసిన మొట్టమొదటి భారతీయుడు కూడా ఆయనే. చాలా వరకు బెంగాలీలోనే రచనలు చేసిన వాటిలో గుర్తించదగినది దుర్గా నందిని నవల. దీని రచనా శైలి సాదాసీదాగానే ఉన్నప్పటికీ బెంగాలీల హృదయాన్ని గెలుచుకున్న నవల అది. తర్వాత కపాలకుండల అనే నవలని పద్దెనిమిది వందల అరవై ఆరులో రాశారు. ఇక పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో బెంగాల్పై మొదటి ముస్లిం దండయాత్ర నేపథ్యంలో ఆయన రాసిన మృణాళిని నవల బహుళ ప్రాచుర్యం పొందింది. పద్దెనిమిది వందల డెబ్బై రెండులో బంగదర్శన్ అనే పేరుతో వారు వార్తాపత్రికను ప్రచురించారు. ఈ పత్రిక బెంగాల్ సాహిత్య చరిత్రలో ఒక ప్రత్యేక అధ్యాయం. వారి మరణానంతరం ఈ పత్రికను పంతొమ్మిది వందల ఐదులో రవీంద్రనాథ్ ఠాగోర్ పునఃప్రారంభించారు. బిషవృక్ష ఇందిరా, యుగభాషీయ, రాధారాణి చంద్రశేఖర, రజని, కృష్ణకాంత రూయిల్, రాజసింహ ఇలాంటి ఎన్నో గొప్ప నవలలను వారు వ్రాశారు. అయితే పైవన్నీ ఒకెత్తు, పద్దెనిమిది వందల ఎనభై రెండులో రచించిన ఆనంద్ మఠ్ ఒక్కటి మరొక ఎత్తు. ఐహిక విషయాలతో సంబంధం లేని యువ హిందూ సన్యాసుల దండు ఆక్రమణదారులపై చేసిన యుద్ధం విజయం అన్న కథతో అత్యంత ప్రజాదరణ పొందిన నవల దేశభక్తి కథ అది. దాదాపు నూట ఇరవై ఐదు సంవత్సరాలు గడిచిన తర్వాత ఈ రోజుల్లో కూడా దిశానిర్దేశం చేయగల అత్యంత రోమాంచిత కథ ఇది. వందే మాతరం ఈ నవలలోని ఒక పాత్ర పాడిన గీతం. ఈ పుస్తకం ఎంత సంచలనం సృష్టించిందంటే బ్రిటిష్ ప్రభుత్వం నిషేధించాల్సి వచ్చింది. అప్పటి వరకు అస్తిత్వాన్ని వెతుక్కుంటున్న భారతీయ యువతకు ఒక అద్భుతమైన ఆయుధం, పాశ్చాత్య వెక్కిరింపులకు సమాధానం ఈ నవల. అప్పటిదాకా హిందూ సమాజం మీద ఉన్న చిన్న చూపును తుత్తునియలు చేసిన నవల ఇది. ఈ నవల విడుదల తర్వాత అప్పటి కుహనా మేధావులు బంకించంద్ర రచనలను తీవ్రంగా విమర్శించడం మొదలుపెట్టారు. ప్రశాంతమైన హిందూ సమాజంలో హింసకు ప్రేరేపిస్తున్నారని, ముస్లింల పట్ల వ్యతిరేకత కలిగించారని ఆరోపించారు. ఇంకా దారుణమైన విమర్శ ఏమిటి అంటే ఈ పుస్తకం వల్లే బెంగాల్ విభజన జరిగింది అన్నారు. కానీ వాస్తవాలు మరోలా ఉన్నాయి. ఆనంద్ మఠ్ నవలను పూర్తిగా దేశభక్తికి ప్రతీకగా, భారతీయ సమాజానికి ఒక దిక్సూచిగా వ్రాశారు. అందులో ఎలాంటి అనుమానాలు లేవు, రావు.
ఆయన రచనలలోని ప్రతినాయకులు దుర్మార్గులైన మతమౌఢ్యులు. భారతీయ జాతీయ ఆలోచనకు ఆయన అక్షర రూపాన్ని ఇచ్చారు అంతే. అందుకే బెంగాలీ భాషలో రచించిన ఆ కథ ఆసేతు హిమాచలానికి ఆలోచన కలిగించింది. హిందూ ధర్మంలో అవసరమైన సంస్కరణలు చేస్తేనే జాతి సర్వతోముఖ వికాసం సాధ్యమని అభిప్రాయపడ్డారు వారు. తన రచనలలో ఎంతో మందికి స్ఫూర్తి. పద్దెనిమిది వందల తొంభై నాలుగు ఏప్రిల్ ఎనిమిదిన శ్రీ బంకించంద్ర చటర్జీ పరమపదించారు.